ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి కీలకంగా ఉండి ఎవరిని కూడా సిట్ వదిలిపెట్టే అవకాశం కల్పించట్లేదు. ఇక విజయసాయిరెడ్డికి మరోసారి నోటీసులు ఇచ్చారు. ఆయన ఈరోజు రేపు పన్నెండు తారీఖు పది గంటలకు ఉదయం పది గంటలకు కూడా సిట్ విచారణకు హాజరు కావాలి. మరోవైపు గతంలో ఎక్సైజ్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా కార్యదర్శిగా ఉన్నటువంటి రజత్ భార్గవ్కి కూడా సిట్ నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా చూస్తే గనక తొంభై రోజులు గడిచిపోయింది. ఒకవేళ ప్రాథమికంగా ఛార్జ్షీట్ వెయ్యకపోతే గనక కీలకంగా ఉన్నటువంటి నిందితులు వాళ్ళు బెయిల్పై తప్పించుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా సిట్ దూకుడు పెంచిందని అనుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి కూడా చూసుకుంటే సజ్జల చేతికి నలభై ఏడు కోట్లు వెళ్ళాయనేటువంటి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఎంతవరకు నిజం, ఈ వివరాలన్నీ కూడా యాభై కోట్లు కూడా సీజ్ చేయడం జరిగింది వివిధ అకౌంట్ల నుంచి కూడా ఆధారాలన్నిటికీ కూడా ఈరోజు విజయసాయిరెడ్డి చెప్పే ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది కీలకంగా మారబోతుందా? సో మరి ఈ ఏదైతే లిక్కర్కి సంబంధించిన అమౌంట్ అంతా కూడా ముడుపులు ఇవన్నీ కూడా దుబాయ్కి షిఫ్ట్ చేశారు, ఆ దొంగలంతా అక్కడే ఉన్నారు అనేటువంటి వాదన అటు కూటమి ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి నేతలు వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితిలో Janasena నుంచి హేమకుమార్ గారు ఏమంటారు విందాం. బిగ్ బాస్ ఎవరు హేమకుమార్ గారు, ఆ వ్యక్తి ఎవరో బయటకు రాబోతున్నారా ఈరోజు? ఖచ్చితంగా అలాంటి ఆధారాలన్నీ కూడా సేకరించే ప్రయత్నం సిట్ చేస్తోంది ఈరోజు.
ఖచ్చితంగా సార్, ఈ రోజు బిగ్ బాస్ గతంలో వచ్చినది ఎవరెవరు అనేది బయటకు వచ్చింది. ఈ రోజు ఖచ్చితంగా బిగ్ బాస్ రేపు రాబోయే జరగబోయే విజయసాయి రెడ్డి గారి ఎంక్వైరీలో ఖచ్చితంగా బిగ్ బాస్ పేరు బయటపడుతుంది. దానికోసమే వాళ్ళంతా గుబులు పడుతున్నారు, మదన పడుతున్నారు. ఏమేమి చేయాలో చేయకూడదని చేసిన తప్పులు తప్పించుకోవడానికి ఏ కూటమి ప్రభుత్వం మీద వేయాల్సిన నిందలు కూడా వేసేది ఏ విధంగా మనకు కనబడుతుంది. కానీ ఒక వీళ్ళు తప్పు చేసినా కూడా ఇంత హుందాగా ఒక తప్పును గట్టిగా నాలుగు సార్లు మాట్లాడుతుంది నిజమన్న పరిస్థితుల ఆలోచనలో పదే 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 మేము అమాయకులము, సిట్టు చేసినా తప్పు అంట. అంటే సిట్టుకి ఎంక్వైరీ చేసే అర్హతే లేదంట. వీళ్ళు రాబోయే రోజులు ఏం చెప్తారంటే పోలీసులకు అసలు ఎంక్వైరీ చేసే పోలీసులు అసలు ఇలాంటి పట్టుకునే వాళ్ళకు కూడా అర్హత లేదనేదో, లేదంటే ఇంతకుముందు చెప్పినట్టు హైకోర్టు ముట్టికాయలు వేసింది. హైకోర్టు ముట్టికాయలు వేసింది గత ప్రభుత్వంలో ప్రతి ఎన్నిసార్లు ముట్టికాయలు వేసినా సరే ప్రతి ఒక్క రాష్ట్ర ప్రజలకి తెలుసు, హైకోర్టుకే తెలుసు. ఎన్నిసార్లు చెప్పాలి మీకు, లేనిపోని కేసులు తీసుకొస్తే హైకోర్టుని టైం వృధా చేయకండి, కోర్టు పరిణ పరిస్థితి వృధా చేయకండి గతంలోనే ఎన్నోసార్లు చెప్పింది. ఇక్కడ ఖచ్చితంగా ఏ ఏ కోర్టు కానీ హైకోర్టులో కానీ ప్రభుత్వం చేసిన పని వాళ్ళైతే ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది తప్పితే ఏ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ కక్షపూరితంగా ఇన్వాల్వ్ అయ్యి ఈ రోజు నేను కూడా ఒక Janasena పార్టీ ప్రతినిధిగా ఏమేమి జరుగుతుందని అనలైజ్ చేసి ఎక్కడెక్కడ ఎవరో తప్పు చేశారని దాని మీద మాట్లాడతామే తప్పితే వాళ్ళే మా శత్రువులు కాదు. మేము ఈ రోజు గతంలో చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను, వాళ్ళే శత్రువులు కాదు. తప్పు చేసినా అయ్యా నువ్వు తప్పు చేసినావు నిలదీస్తున్నాం, కోర్టు అదే విధంగా నిలదీస్తుంది. అంతే తప్పితే దానికి మేమేదో ఖర్చు కట్టాము, కూటమి ప్రభుత్వం మన మీద నిందలేస్తుంది, మాకేం అవసరము అసలు చెప్పండి. మీరు రావాలి మీకు మాకు ముఖపరిచయంగా ఉందా? మనం మాట్లాడుతుంటే సబ్జెక్ట్ మీద మాట్లాడలేదంటే వ్యక్తుల మీద కాదు. ఈ రోజు వాళ్ళు గతంలో తప్పు చేశారు. ఈ రోజు సరే మీరు చెప్పినట్టే డిజిటల్ పేమెంట్ జరగాల్సింది, యావత్ భారతదేశం మొత్తం డిజిటల్ పేమెంట్ ప్రతి దాంట్లో జరుగుతుందా లేదా? సరే, లిక్కర్ దీంట్లో షాపుల్లో ఎక్కడైనా సరే డిజిటల్ పేమెంట్ జరిగిందా? క్యాష్ అండ్ క్యారీ ఎంతమంది తాగు దానికి వచ్చి వాళ్ళ దగ్గర డిజిటల్ పేమెంట్ ఆ పక్క ఈ పక్క అడుక్కోవడము, అకౌంట్ పంపిస్తారు డబ్బులు అవసరం ఏముందండి? మనం రాష్ట్ర ప్రగతి ఇప్పుడు డెవలప్మెంట్ కేంద్ర ప్రభుత్వం ఒక ఇనిషియేటివ్ తీసుకున్నది డిజిటల్ పేమెంట్ అనేసి. ఒక సబ్జెక్ట్ మీద చెప్పాలనుకుంటే డిజిటల్ పేమెంట్ ఒక ప్రిస్టేజియస్ గా తీసుకునేది మన రాష్ట్ర ప్రభుత్వం. ఏదైనా క్యాష్ అండ్ క్యారీని తగ్గించి అన్ని ట్రాన్స్పరెంట్ గా ఓపెన్ అకౌంట్ వస్తుంది. ఇప్పుడు డిజిటల్ పేమెంట్ ఏంటంటే నా బ్యాంకులో ఎంత ఉందో నీ బ్యాంకులో ఎంత ఉందో బయటపడుతుంది. అలాంటి వదిలేసి మీరు మొత్తం క్యాష్ అండ్ క్యారీ అపార్ట్మెంట్లకి డబ్బులు తరలించడం వాస్తవమా కాదా?
హేమకుమార్ గారు ఒకటి చెప్పండి, కేవలం ధనవంతులకే ధనవంతులకే లిక్కరు, పేదవాళ్ళు వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వమే మద్యం నడిపి అన్నారు.
ఏంటండి మీరు
లేదు, లిక్కర్ షాపులు గమనించినా కూడా ధనవంతులే వెళ్ళి అక్కడ లైన్లో ఉన్నారా? ఎవరు నార్మల్ పర్సన్స్ వెళ్ళి లిక్కర్ కొనలేదా? సో అదేవిధంగా మీరు అన్నట్టు డిజిటల్ పేమెంట్ అంటే ఒక లెక్క ఉంటుంది, ఒక లెక్క పంతా లేకుండా ఈ డబ్బులన్నీ కూడా తరలించడాన్ని ఏ విధంగా చూడాలి?
దీన్ని ఖచ్చితంగా దీనికైతే ఒక మాట చెప్తాను సార్, ధనవంతులే మద్యం సేవించాలి, పేదవాళ్ళు క్యూలో నిలబడుకోవాలి. వీళ్ళు ఎందుకంటే ధనవంతులు ఎందుకు క్యూలో నిలబడుకోవాలంటే వాళ్ళ ఇంటి దగ్గర డోర్ డెలివరీ చేసేస్తున్నారు. కొంతమందిని సెట్ చేసుకునేసారు, ఫలానా ఫలానా వాళ్ళు ఈ ఏరియా నువ్వు ఈ ఏరియా నువ్వు పంచుకునేశారు. ధనవంతులు ఎందుకంటే పోయి మద్యం సప్లై చేసి వాళ్ళ దగ్గర డిజిటల్ పేమెంట్ తీసుకుంటున్నారు, వీళ్ళు క్యాష్ ఇచ్చేసి తీసుకుంటున్నారు. అంటే వీళ్ళ ఇంటర్నల్ లాంగ్వేజ్ ఇవంతా ఇదే కొత్తగా చెప్పేది కాదు. మీకు మీకు చెప్పండి సార్, లిక్కర్ షాపుల ముందు ఏ ధనవంతుడన్నా వచ్చి క్యూలో నిలబడతాడా? ఇది వాస్తవమా? మీరు చెప్పండి ఒకసారి. ఉన్న ఏదన్నా అబద్ధం చెప్పాలనుకున్నా ఎంతో కొంత ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా నిజం ఉండాలి. అలాంటివి లేకుండా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అబద్ధాలు గట్టిగా మాట్లాడేస్తే కాదండి. నిజంగా గత ప్రభుత్వంలో జరిగింది లిక్కర్ స్కామే కాదు, ఇసుక స్కామ్ జరిగింది, భూ దందాలు జరిగినాయి, ఎన్నెన్నో రూపాయల దందాలు జరిగినాయి. ప్రతి నియోజకవర్గంలో ఈ రోజు ఎమ్మెల్యేలు ఇంతమంది కూడా బయటకు వచ్చి పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా చాలా మంది బయటకు వచ్చేందుకు రెడీగా ఉన్నారు. ఏదైతే ఓడిపోయిన వాళ్ళే కాదు, పదకొండు మంది గెలిచిన వాళ్ళు కూడా బయటకు వచ్చి ఇంకా ఎన్ని స్కాముల్లో మనం మనం పోయి జైలు వెనకాల ఇందాక మన శీలం వెంకటేశ్వర గారు చెప్పినట్టు మనకే గర్వం ఇది, మన తప్పు చేసింది వాళ్ళు, సంపాదించింది వాళ్ళు, మనం జైలు చుట్టూ కేసుల చుట్టూ తిరగాల్సిన అవసరం మనకేందని సరే. ఈ రోజు కాదు sir, one and thing final గా ఒక విషయం చెప్తున్నాను చూడండి. రేపు విజయసాయి రెడ్డి గారి నోరు తెరవడంతో ఎంత మందికి బయటపడతారో, ఎంత మంది పేర్లు బయటకు వస్తుందో, కొన్ని కోట్లు లక్షల కోట్లు చేతులు మారి ప్రజాధనాన్ని హృదయంగా తన సొంత ఖజానా చేసుకునేసి గత ప్రభుత్వం నడిపింది. లేకపోతే సిద్ధం సభలకి ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు, ఆర్టీసీ బస్సుల్లో నుంచి ఎంత ఆర్టీసీ బస్సులు తరలించారు, ఎంత మందిని వ్యక్తులు తరలించారు, ఇలాంటి ట్రాన్స్పోర్టేషన్ ఎవరు దీన్ని లీడ్ తీసుకున్నారు, ఇవన్నీ క్షుణ్ణంగా రేపు రాబోయే రోజు రేపు పన్నెండో తారీఖు విజయసాయి రెడ్డి గారు మొత్తం బయట పెడతారు. ఎక్కడెక్కడికి మొన్న ఇచ్చిన sample చెప్పారు, రేపు పెద్ద వాస్తవం బయటకు వచ్చి ఎవరు నేరాలు చేశారో ఖచ్చితంగా మొత్తం డీటెయిల్స్ బయటకు వస్తుంది.
right right
Just twenty four hours wait చేసామంటే మనకు రాబోయే అప్డేట్స్ ఇంకా చాలా విధంగా ఉంటది. కానీ ఈ రోజు ఆయన అప్రూవ్ గా మాట్లాడగలిగితే ఆయన మీద విజయసాయి రెడ్డి మాట ఆయన తప్పు చేయదు అంటే పార్టీ రాజీనామా చేశాడు, నేను మంచోడను, పార్టీ వాళ్ళు ఏమంటారంటే ఆయన తప్పు మాట్లాడి ఆయన మా మీద నిందలేస్తున్నాడు అనేసి. అంటే వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళతోనే కదా ఉన్నారు. ఆయన ఏదైతే పార్టీ అనుభవించిన పదవులు కదా అనుభవించినంత YCP లోనే కదా. ఈ రోజు ఆయన బయటకు వచ్చాడంటే ఎందుకు వచ్చాడో, ఆయనకి ఏం అన్యాయం జరిగిందో, ఒక పది మంది కలిసి ఒక ఏదన్నా ఒక స్కామ్ చేశారనుకోండి, దాంట్లో పది మందిలో ఎనిమిది మంది కరెక్ట్ గా పంచుకుంటారు. ఒక ఇద్దరికి ఏదో డిఫరెన్స్ జరిగినప్పుడు వాళ్ళు ఇద్దరు బయటకు వచ్చేస్తారు. ఎందుకు బయటకు వస్తారంటే అక్కడే తీగ లాగితే డొంకంతా కదలుతాదనడానికి అది నిదర్శనం. పది మంది ఈక్వేషన్ గా కరెక్ట్ గా చేసుకుని ఉంటే ఈ విషయాలు బయటకు వచ్చేవి కాదు. వాళ్ళకి ఎక్కడో ఒక చోట లోపల జరుగుతుంది, వాళ్ళు పంచుకునే వాటాల్లో తేడా జరుగుతుంది, ఇలా వాళ్ళకి ఇచ్చే పదవుల్లో తేడా జరుగుతుంది.
okay okay okay
ఎందుకంటే రాజకీయంగా ఆ విధంగా ఉంటది. అలాంటప్పుడు వాళ్ళు ఖచ్చితంగా బయటకు వస్తే నేను అప్రూవ్ గా మారుతున్నాను, ఎందుకంటే వాళ్ళు జరిగిన విషయాలు ఇక్కడెక్కడ ఎక్కడెక్కడ పోయామంటే డీటెయిల్స్ ఆటోమేటిక్ గా బయటకు వస్తుంది. సో మనం మనం ఇది మాట్లాడుకున్నాము.
అది విజయసాయి గారే విజయసాయి గారే చెప్తున్నారు కదా, అరబిందో నుంచి వంద కోట్లు కూడా అప్పిప్పించాను తప్ప నేను ఎలాంటి ముడుపులు తీసుకోలేదని ఆయన క్లియర్గా చెప్తున్నారు కదా.
కానీ సరేలేండి సార్, అది వాస్తవమే. ఇప్పుడు క్లియర్ గా నిజంగానే ఆయన తప్పు చేశాడా లేదా అనేసి గతంలో కూడా ఏ వన్ ఏ టూ గా ఉన్న వాళ్ళు ఎవరు రాష్ట్ర ప్రజలు మొత్తం తెలుసు. ఊరికే దాటిపోయే దాని ఇది తీసుకుని వచ్చి మీ జైల్లో కూర్చోబెడతామంటే ఎవరన్నా ఒప్పుకుంటారా? నా మీద ఏది కేసు ఏంటి, ఛార్జ్ షీట్ ఏంటి, అసలు ఎందుకు నన్ను అరెస్ట్ చేస్తున్నారు అనే ప్రశ్న సామాన్యుడికి కూడా. ఇప్పుడు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు, వాదిస్తారు కదా, ఎక్కడో ఒక చోట ఎంతో కొంత కనీసం ఒక ట్వంటీ థర్టీ ఫార్టీ పర్సెంట్ అన్నా తప్పుంటేనే కదా ఒక వ్యక్తిని మనం ఏదైనా చేయగలము.
Right right
ఏమి హండ్రెడ్ పర్సెంట్ తప్పులేని వ్యక్తిని మనం ఎత్తిన వృద్ధానికి ఎత్తి లోపల వేసేద్దామంటే ఎవరు ఒప్పుకుంటారు చెప్పండి? ఇది తప్పు ఖచ్చితంగా. సార్ మీరు రామారావు ఇంత ఒప్పిస్తున్నారంటే నిజంగానే మీరు ఒక్కసారి ఆలోచించండి, మనసాక్షిగా ఆలోచించండి ఏ పరిస్థితి అని. ఎందుకంటే తిరిగిన తప్పును కప్పిపుచ్చుతామంటే ఎంత ఎంతవరకు కుదరదు. ఎవరో ఒకరి ద్వారా బయటకు వస్తారు. ఆ ఎవరో ఒకరే ఈ రోజు విజయసాయి రెడ్డి గారు. ఖచ్చితంగా రేపు వెయిట్ చేసుకుంటాము. కానీ దయచేసి మనసాక్షిగా ఏం మాట్లాడాలనుకుంటారో అది ఆలోచించి మాట్లాడండి.
okay
నిజాల్ని మీరు తప్పు చేశారు, మా మీద నిందలేద్దామంటే ఖచ్చితంగా మీకు ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు. మాకు తెలిసి ఏం జరిగింది కదా ప్రభుత్వం.
right right Hem Kumar గారు, రైట్
sir మీరు నిజంగా నిజాయితీ పడితే అట్లీస్ట్ మీకు కనీసం ఒక డెబ్బై, మీరు అన్నారు మీ బాస్ ఏమన్నాడు one not one seventy five ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే అన్ని నియోజకవర్గానికి డబ్బు తగ్గించేశాం కదా, మనకేం బాధ లేదు, డబ్బు తీసుకొని జనాలు ఓట్ చేసేస్తారని నమ్మకంతో మాట్లాడుతున్నారా? ఎట్లా చెప్పండి? అది ప్రజలు ఏమైనా సరే
రైట్ రైట్ హేమ్ కుమార్ గారు మాట్లాడదాం మాట్లాడదాం అది అది రామారావు గారు చేపట్టిన చేపట్టిన ప్రతిదీ కూడా స్కామే.
చేసుకుంటా పోతుంటారు. అంతేగాని వాళ్ళ టర్మ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఓపెన్ చేసుకుంటూ ఖచ్చితంగా దెబ్బ కొడతారు. ఎవరైనా అవ్వచ్చు, ఒక
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం హేమ్ కుమార్ గారు, రైట్
ప్రజలే తీర్పిస్తారు. కానీ కూటమి ప్రభుత్వం అనేది ఎప్పుడు తప్పు చేయదు. ఒకసారి గుర్తుపెట్టుకోండి, ప్రజా విజయం ప్రజల పాటుపడింది తప్పితే మేము సొంత లాభం కోసమో లాభం కోసమో మేము ఎక్కడ పాటుపడే పరిస్థితి అయితే ఉండదు.
రైట్ హేమ్ కుమార్ గారు, రైట్ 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 ఓకే, మాట్లాడదాం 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 వారికి కూడా సమయం ఇద్దాం.
ఒక్కసారి ఆలోచించండి.
రైట్ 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 రామారావు గారు, అలా కాదు అలా కాదు.
వీళ్ళు ఒకటేనండి.